Friends, welcome back to my channel. నేను మీ అమ్ము లోకేష్. ఫస్ట్ డే మేము ఫుల్ పిచ్చ పిచ్చగా రచ్చ రచ్చగా ఎంజాయ్ చేసినాం కాబట్టి ఇంకా సెకండ్ డే మార్నింగ్ ఇది బ్రేక్ఫాస్ట్కి వచ్చేసాం. రెస్టారెంట్కి రావడం ఇది ఫస్ట్ డే అండ్ రిసార్ట్కి వచ్చేసి ఇది సెకండ్ డే అనమాట. సో చూసారా మా బ్రేక్ఫాస్ట్ ఏమేం పెట్టారో మీరు కూడా చూసేయండి. మేమే చూస్తే ఎట్లా, మీరు కూడా చూడాలి కదా. సో చూసేయండి. Potato onion fry, to veg samosa, ఇవి ఆలు పరాటా, పక్కన వేఫల్స్ అండ్ ఇది salt and pepper restaurant. Already మీకు చెప్పాను, ఇందులో ఇండియన్ చెఫ్ అనమాట. ఫుడ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది చికెన్ సాసేజెస్, ఇవన్నీ బ్రెడ్స్ అనమాట. మార్బుల్ బ్రెడ్స్, నార్మల్ బ్రెడ్స్ అన్నీ ఉన్నాయి. ఎవరు ఏది తింటే వాళ్ళకి కంఫర్టబుల్ ఫుడ్ మాత్రం కంఫర్టబుల్ ఉంది. అంటే ఎవరికి ఏది నచ్చితే ఆ ఫుడ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ మనకి. కొంతమంది బ్రెడ్స్ తింటారు మార్నింగ్, కొంతమంది ఆలు పరాటాస్ అండ్ ఇక్కడ వచ్చేసి ఏమంటారు అవి కార్న్ఫ్లేక్స్ అవి కూడా ఉన్నాయి. సో చూసారా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆల్మోస్ట్ అంతా బాగా సెట్ చేశారు. అండ్ ఓట్స్ కూడా ఉన్నాయి, జ్యూసెస్ ఉన్నాయి, సెరలీ జ్యూస్ ఉన్నాయి. చూసారా, ఎవ్రీథింగ్ చాలా మంచిగా అయితే సెట్ చేశారు. అబ్బా ఫుడ్ విషయంలో అయితే నేను చెప్పాను కదా, ఫుడ్ విషయంలో వీళ్ళకి పేరు పెట్టాల్సింది లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ వీళ్ళు కేవలం టైమింగ్స్ మాత్రమే చేంజ్ చేసుకుంటే సరిపోతుంది, మిగతా అంతా వాళ్ళకి పేరు పెట్టేదే ఉండదు. ఇండియన్ చెఫ్ మాత్రం సూపర్గా కుక్ చేస్తాడు లోపల. ఇవన్నీ జ్యూసెస్ అండ్ ఇవన్నీ చిన్న చిన్న యోగర్ట్స్. సో మార్నింగ్ మార్నింగ్ లేసి బ్రేక్ఫాస్ట్ ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు అట్లా చేసుకుంటారు కదా. ఇది సాల్ట్ అండ్ పెప్పర్ రెస్టారెంట్. ఈ చిన్న గ్యాప్లో నేను రెస్టారెంట్ని కవర్ చేసేసిన. సో చూసేయండి మీరు కూడా. ఇది సాల్ట్ అండ్ పెప్పర్ ఎంట్రీ అనమాట. చాలా బాగుంది కదా, పేరు వింతగానే ఉంది కానీ ఫుడ్ మాత్రం సూపర్ ఉంటుంది. లోపల ఇండియన్ చెఫ్ ఉన్నాడు, మళ్ళీ చెప్తున్నా, లోపల ఇండియన్ చెఫ్ ఉన్నాడు. ఫుడ్ మాత్రం పేరు పెట్టాల్సింది ఉండదు. సో ఇంకా ఈ డోర్ ఓపెన్ చేయంగానే మన రెస్టారెంట్ ఆ పైన అన్ని బుడ్డి బుడ్డి చిన్న చిన్న ల్యాంప్ లైట్స్ అనమాట. చాలా క్యూట్గా ఉంది. లోపల రెస్టారెంట్ మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఫుడ్ బాగుంటుంది, రెస్టారెంట్ బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ ఇంకా ఈ మంత్ క్రిస్మస్ కాబట్టి డెకరేషన్స్ చేశారు. చూసారా ఎంత క్యూట్గా కనిపిస్తున్నాయి కదా, బుడ్డి బుడ్డి బెల్స్, చాలా బాగుంది. పెద్ద పెద్ద డైనింగ్ టేబుల్స్, అంటే ఎలాంటి పార్టీస్ కూడా చేసుకోవచ్చు మనం లోపల, ఫంక్షన్స్ కానీ ఏమైనా చిన్న చిన్న ఈవెంట్స్ కానీ చాలా బాగా చేసుకోవచ్చు. ఆ గ్లాస్ అంతా కిచెన్ అన్నమాట మొత్తం అక్కడ నుంచి అటు ఎండ్ వరకు. అక్కడ కూడా ఒక ఎంట్రీ గేట్ ఉంది, ఇక్కడ నుంచి కూడా ఎంట్రీ డోర్స్ ఉన్నాయి. చూసారు కదా, టూ చూపిస్తాను. సో మినీ మినీ కూలర్స్ ఉన్నాయి, మినీ ఫ్యాన్స్ ఉన్నాయి, ఏసీస్ ఉన్నాయి, ల్యాంప్ లైట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి, ఎంత బాగుంది. మేము మార్నింగ్ టైంలో వచ్చినాం కాబట్టి ఈ గ్యాప్లో ఎవ్వరు లేరు. సో నేను వీడియో తీయడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది కదా అని చెప్పి నేను వీడియో తీశాను. అటు సైడ్ అంతా మా అన్న వాళ్ళు మా వాళ్ళందరూ కూర్చొని డిస్కషన్ స్టార్ట్ అయినాయి. డే టూ మనం ఎక్కడ వెళ్తాం ఏంటి అని. ఆరుషాలో బెస్ట్ ప్లేసెస్ ఇంకా ఏమున్నాయని చూసినప్పుడు వాటర్ ఫాల్స్ ఒకటి కనిపించింది అండ్ ఆరుషా నేషనల్ పార్క్ కూడా ఉంది.
సో ఆ రెండింటి గురించి డిస్కషన్స్ అవుతున్నాయి. అండ్ మనం వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా, కొంచెం కష్టం, ఇంకా దాని గురించి మాట్లాడుతున్నారు. అండ్ ఫైనల్లీ మేము ఏమనుకున్నామంటే ఆరుషా నేషనల్ పార్క్ని కవర్ చేద్దామని. ఎందుకంటే నేను నేషనల్ పార్క్ చూడలే అబ్బా, మీకు మీ కూడా నేను వెళ్ళలేదు. మా అన్న వాళ్ళు మా హస్బెండ్ వెళ్ళిన కానీ నేను వెళ్ళలేదు. సో ఇంకా చూసి ఇది కవర్ చేద్దాం, ఇక్కడ ఎలా ఉందో చూద్దామని చెప్పి ఆరుషా నేషనల్ పార్క్కి ఫిక్స్ చేసుకొని ఇంకా స్టా అనుకున్నాం. సో ఆల్మోస్ట్ మేము సెవెంటీన్ ఎయిటీన్ మెంబర్స్ ఉన్నాము మా డాడాస్తో కలిపి. సో ఎలా వెళ్ళాలి ఏంటి అని డిస్కషన్ స్టార్ట్ అయినాయి. సో మేము ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి అంటే ట్వంటీ కిలోమీటర్స్ ఉండొచ్చు మేబీ ఇక్కడ నుంచి ఆరుషా నేషనల్ పార్క్. సో దాని గురించి ఏం క్యాబ్స్ కవర్ చేద్దాం ఎట్లా అని ఆల్మోస్ట్ టూ క్యాబ్స్, ఒకటి మా భాష అన్న వాళ్ళ కార్, మొత్తం త్రీ అనమాట. సో త్రీ కార్స్ రెడీ చేసేస్తున్నారు. సో మా భాష అన్న వాళ్ళకి సపరేట్గా డ్రైవర్ అన్న ఉన్నాడు. సో వాళ్ళందరం కలిసి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయినాం. ఇదే మన ఆరుషా నేషనల్ పార్క్ అనమాట. సో చూసారా ఎంత మంచిగా కనిపిస్తుంది కదా. మనం వెళ్దామని లోపు పక్క నుంచి బస్సు వాడు వచ్చి ఓవర్టేక్ చేసేసిండు అబ్బా. సరేలే వీని ఓవర్టేక్ చేద్దామని చెప్పి మనం వెళ్ళేలోపు వాడు ప్రో రైడర్ అనుకుంటా దులుపుకొని వెళ్ళిపోయిండు మొత్తం. అసలు కనిపినే కనిపించలేడు. ఎంత ఫాస్ట్గా వెళ్ళిందంటే వాడు మళ్ళీ మేము మనం ఎక్కడ చూసినామంటే ఎంత స్పీడ్గా వెళ్ళినా చెక్ పోస్ట్ దగ్గర ఆగాల్సిందే కదా, అక్కడ ఆగినమాట. సో మేము కూడా వెళ్ళి అక్కడ ఆగినాం. సో ఇక్కడ ఎందుకు ఆగినాము అంటే అంటే లోపలికి ఫుడ్ అలౌడ్ ఉందా లేదా, టికెట్స్ కొనుక్కోవాలి, ఎన్ని హవర్స్ టైం పడుతుంది, ఏంటి సంగతి అన్నీ అన్న వాళ్ళు దిగి తీసుకున్నారు అనమాట. సో చాలా లోపల ఉంటుంది, almost four to five hours time పడుతుంది అని చెప్పారు. సో మేము ఆల్రెడీ స్నాక్స్ ఇంకా ఇక్కడే కొనేసుకొని వేసేసుకున్నాం, ఎందుకైనా మంచిది, లేట్ అయినా కూడా స్నాక్స్తో కవర్ చేయొచ్చు పిల్లలం మనమైనా సరే అని చెప్పి. అండ్ ఆ ఎలిఫెంట్ రియల్ అనుకుంటున్నారా ఫేక్ అనుకుంటున్నారా నాకు కమెంట్ చేయండి. మీరు ఎట్లయినా కమెంట్ చేయర్లే అబ్బా, చూద్దాం చేసినప్పుడు, అంతేనా. సో ఇది మన ఆరుషా నేషనల్ పార్క్ బోర్డ్ అనమాట. సో చూసారా ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని నేషనల్ ఎనిమల్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక ట్విస్ట్ కూడా ఉంది, నేను ఎప్పుడు చూడని అనిమల్ని కూడా చూసిన, అంటే టాంజానియాలో నేను ఎప్పుడు చూడని అనిమల్ని కూడా నేను చూసిన. మీరు కూడా ఏంటి అని ఆలోచిస్తున్నారా? సో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మేము అన్నీ కనుక్కొని టికెట్స్ తీసేసుకొని అండ్ ఫుడ్ స్నాక్స్ తీసేసుకొని, ఇంకా స్నాక్సే దొరుకుతాయి అక్కడ, స్నాక్స్ తీసుకొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాం. అండ్ వెళ్తుంటే ఎంత పెద్ద ఫారెస్ట్ అంటే నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం ఎంత పెద్ద ఫారెస్ట్ని చూడడం. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. వెళ్తున్న కొద్దికి వెల్కమింగ్ చేస్తూనే ఉందన్నమాట ఫారెస్ట్. పచ్చ పచ్చని చెట్ల మధ్యలో, మౌంటైన్స్ మధ్యలో సూపర్ అంటే సూపర్ ఉందబ్బా. కానీ మీరు అర్థం చేసుకోండి, ఫోర్ టు ఫైవ్ అవర్స్ అంటే ఓన్లీ వెళ్ళి రావడానికే. అంటే అది ఎంత పెద్ద ఫారెస్ట్ చూడండి. అండ్ మన డ్రైవర్స్ వచ్చేసి ప్రో రైడర్, మా డ్రైవర్ కూడా పెద్ద ప్రో రైడర్ అనమాట. సేఫ్గా స్పీడ్గా తీసుకెళ్ళిండు, సేఫ్గా స్పీడ్గా తీసుకొని వచ్చిండు. కానీ ప్రో రైడర్ అంటే ప్రో రైడర్ అబ్బా.
అందులో వెళ్ళడం రావడం అంటే పెద్ద ట్విస్ట్. మేము ఇంకా సగం వరకే వెళ్ళినాం, ఇంకా సగం మేము వెళ్ళలేదు. ఎందుకంటే యానిమల్స్ అన్నీ పనుకున్నాయని చెప్పారు. అప్పటికి మాకు ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా సరేలే అని చెప్పి వచ్చేసినాం. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న బుడ్డి మంకీ ఫ్యామిలీ ఉంది. సో చూసారా, చిన్న చిన్న బుడ్డి బుడ్డి మంకీ ఫ్యామిలీస్ కనిపిస్తున్నాయి మీకు. అక్కడ ఒక మంకీ ఫ్యామిలీ అయితే ఉంది. సో మేము మంకీకి హాయ్ అని చెప్పలేపు అది పక్కన నుంచి ఉరికిపోయింది. అరే ఏంట్రా బాబు అని అనుకుండొచ్చు నాకు తెలిసి. నాకైతే నేను అనుకున్న నాకు ఒక వీడియో ఇచ్చారు కదా, thank you so much అని చెప్పి ఇంకా బాయ్ చెప్పేసి మేము అక్కడ నుంచి వెళ్ళిపోయినాం. అండ్ ఒక్కొక్క యానిమల్కి ఎన్నెన్ని కిలోమీటర్స్ తెలుసా. ఇది మ్యూజియం అబ్బా, చిన్న మ్యూజియం అనమాట. ఇది చిన్న మంకీ. అండ్ కొన్ని కొన్ని కిలోమీటర్స్కి ఒక్కొక్క యానిమల్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఒక యానిమల్ కనిపించింది కదా, మళ్ళీ కొన్ని కిలోమీటర్స్కి ఇంకొక యానిమల్, మళ్ళీ ఇంకో కిలోమీటర్స్, మళ్ళీ ఎలిఫెంట్, అట్లా కనిపించింది అనమాట. సో చూసా మ్యూజియం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి వెళ్తూనే ఉండాలి. నాకు ఈ ఫారెస్ట్ చూసినప్పుడు మాత్రం మన నల్లమల్ల ఫారెస్ట్ గుర్తొచ్చింది. ఎందుకంటే మీకు మేబీ ఐడియా ఉండొచ్చు, తెలుగు మూవీ ఆఖరి పేజీ గోస్ట్ మూవీ తెలుసా మీకు? ఆ ఫారెస్ట్ ఎట్లుందో ఇది కూడా సేమ్ టు సేమ్ అట్లనే ఉంది. నేను ఈ గ్యాప్లో మా డ్రైవర్ని కూడా అడిగిన, ఇక్కడ ఏమైనా సినిమా షూటింగ్స్ జరుగుతాయంటే ఆయన జరుగుతాయని చెప్పింది, కానీ ఎక్కడ ఎవరివి జరుగుతాయి అనేది చెప్పలేదు. కానీ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. షూటింగ్కి మాత్రం సూపర్ ప్లేస్, చాలా అంటే చాలా బాగుంది. చెట్ల మధ్యలో నైట్ టైం వెళ్తే మాత్రం అన్నీ గడగడలు ఆడిపోతాయి అబ్బా, అంత డేంజర్ కూడా ఉంటుంది రాత్రిపూట. చూసారా అక్కడ బఫెలోస్ కనిపించినాయి మీకు టాంజానియాలో. ఒక్కసారి కూడా నేను చూడలేదు. ఆరుష దయ వల్ల నాకు బఫెలో ఫ్యామిలీ కనిపించింది. దాని వెనకాల జిరాఫీస్ కూడా ఉన్నాయి, చూసారా జిరాఫీ ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. కానీ బఫెలోస్ కనిపించినాయి అబ్బా, అది హైలైట్ అసలుకి కదా. నేనైతే షాక్ అయినా నిజంగా. బఫెలోది పెద్ద జాయింట్ ఫ్యామిలీ కనిపించింది నాకు. ఒకటేసారి నేను చూసి బఫెలోసేనా అని షాక్ అయిపోయినా అసలుకి. దాని వెనకాల జిరాఫీ, జిరాఫీ అయితే మన ఫేవరెట్ అబ్బా. వీడియో తీస్తున్నంతసేపు అది నా ముందే నించుంది తెలుసా. నేను చాలా హ్యాపీ ఒక్క విషయంలో. అండ్ ఇక మేము ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మాకు స్పా స్లాట్స్ ఉన్నాయన్నమాట. సో ఎందుకు స్పా స్లాట్స్ అంటే చాలా టైర్డ్ అయిపోయినాం అబ్బా. ఆయుర్వేద స్పా తీసుకుంటే చాలా మంచిది కదా హెల్త్కి కూడా అని చెప్పి సో మేము వచ్చేసినాం. సో చూసారా ఆయుర్వేద స్పర్శ ఇదే. ఈ స్పాని వీళ్ళు స్పర్శ అని పిలుస్తారు. ఇక్కడ కేరళ అమ్మాయి, టాంజానియా అమ్మాయి ఇద్దరు ఉంటారనమాట. సో మనకి చేసేది కేరళ అమ్మాయి అనమాట. సో చాలా బాగుంటుంది, చాలా బాగా మాట్లాడింది ఆమె కూడా. ఇదంతా స్పా అనమాట. సో చూసేయండి లోపల జెంట్స్కి సపరేట్గా ఉంది, లేడీస్కి సపరేట్గా ఉందన్నమాట. సో ఇదంతా లేడీస్ది. చూసారా ఇది బాత్ టబ్, ఆయుర్వేద బాత్ టబ్ అనమాట. ఇది లోపల అంబియన్స్ చాలా బాగుంది, క్యూట్గా స్వీట్గా చాలా బాగుంది. వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు చేసే మసాజ్ అండ్ స్పా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం పక్కా మీరు ఆయుర్వేద స్పా ఇక్కడ ట్రై చేయొచ్చు. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, హెయిర్ స్పా చేయించుకున్నాను నేను. చాలా అంటే చాలా బాగుంది, రిలీఫ్ అనిపించింది. అండ్ వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయంట. అండ్ చూసారా ఎంత బాగుంది కదా, నాకైతే ఫుల్ నచ్చింది. అండ్ వీళ్ళకి బయట కూడా అరేంజ్ చేసినారు. కొంతమంది అనుకుంటారు బయట హెయిర్కి కూడా హెయిర్ స్పా అట్లాంటివి చేయించుకున్న వాళ్ళకి కూడా బయట కూడా ఉంది. ఇంకా నైట్ మేము హ్యాపీగా స్పా చేసేసుకొని నైట్ తినేసి హ్యాపీగా నిద్రపోయినాం. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్. నచ్చితే నోటిఫికేషన్స్ ఆన్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. Thank you so much. ఉంటాం అలా.